హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే థర్టీ ఫస్ట్ నైట్ రోజు వీడియో అయితే పెట్టేశా కదా, చూసారా లేదా? చూడకపోతే కాస్త చూసి ఒక లైక్ చేయండి. ఇంక ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్, ఇది ఈ వీడియో మార్నింగ్ నైట్ వేసి పడుకున్నా, పొద్దున మా ఆయన లేసి తీసిండు. నేను రాత్రి ఈ ముగ్గులు వేయడానికే నాకు టూ అయింది. కేక్ కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి రంగులు నింపేసి వెళ్ళి పడుకున్నా. అయినా ఏం పెద్దగా హెవీగా వేయలేదు, నార్మల్గానే వేసిన. ఇంకా నాకంత ఓపిక లేదు, ఇంతకు ముందులా ఓపిక ఉండట్లేదు. మొన్న హెల్త్ బాగాలేకుండే కదా, అప్పటి నుంచి బాగా నీరసంగా ఉంటుంది. షాప్లో పని చేసుకొని ఇంకా ఇంట్లో అంటే చేసుకోలేకపోతున్నా. ఇంకా ఇంట్లో పనికి కూడా ఎవరు లేరు కదా హెల్ప్ చేయడానికి. పాప కూడా హాస్టల్లో ఉంటుంది, ఇంకా ఏమున్నా నేనే చేసుకోవాలి కదా. ఇంకా మార్నింగ్ లేచి మా ఆయన అయితే ముగ్గులు వీడియో తీశాడు, ఇంకా అంతే ఆ వీడియో అయితే అంతే. ఇంకా మార్నింగ్ లేచి నేను కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసుకొని తుడిచేసి ఇంకా చాయ్, వేడి నీళ్ళు వేడి నీళ్ళు పాలైతే పెట్టిన, ఇంకా చాయ్ పెట్టాలి. ఇంకా వంట పప్పు చేసా, పప్పు చేసి రైస్ పెట్టేసిన. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు ఆ రోజు, టిఫిన్ చేసే అంత టైం లేదు, నేను షాప్కి వెళ్ళాలి. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టేసుకొని టిఫిన్ ఏం లేదు ఆ రోజు, గుడికి వెళ్దామని చెప్పి ఇంకా ఎవరికి టిఫిన్ చేయలేదు, తినలేదు. ఫ్రెష్ అయిపోయినాం. నేను ముగ్గురం అయితే, సంతు ఈయన ముగ్గురం అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా గుడికి అయితే బయలుదేరిపోయినాము. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత తిందామని చెప్పి ఓన్లీ అన్నం పప్పు అయితే చేసి పెట్టేసిన. గుడికి అయితే వెళ్ళేసి వచ్చినాము. గుడికి వెళ్ళినాము, వెళ్ళేసరికి ఆల్రెడీ లెవెల్ ట్వెల్వ్ అయికొచ్చింది అనుకుంటా. ఆ రోజు గుడి ఓపెనే, ఇంకా సాయిబాబా గుడికి వెళ్ళాము.
లేట్గా వెళ్ళినా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జనాలు అయితే ఫుల్ ఉన్నారు, పొద్దంతా జనాలు వస్తూనే ఉన్నారు గుడికి.
పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసినాము. ఇంకా బయటే కొబ్బరికాయ కొట్టుకొని మనం లోపలికి వెళ్ళాలి. అగరబత్తీలు అవి బయటే ముట్టించుకొని
లోపలికి వెళ్ళి బాబాకి హారతి ఇచ్చాము. ఆ వీడియో ఇక్కడ ఉంది చూడండి.
నమామీశ్వరం సద్గురుం సాయినాథం సదా కల్పవృక్షం సతస్యాధిమూల భవదభా సంపూర్ణం కరచరణకృతం
చూసారు కదా ఎంత ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. బాబాకి హారతి ఇవ్వడం కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఓపికతో ఉంటే హారతి ఇచ్చి రావాలి, లేదంటే కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుర్రు చాలామంది. చాలా ఓపికతో చాలాసేపు ఉన్న తర్వాత హారతి ఇవ్వడానికి చాయిస్ అయితే దొరికింది. అయినా ఇంకా ఏం చేసేది ఉంది, దేవుడి కంటే ఎక్కువ ఏం కాదు కదా మనకి. హారతి ఇచ్చి వచ్చినాము. నేనైతే ఫస్ట్ సంతతో ఇప్పిద్దాం అనుకున్నా, వాడు రాలేదు ఇంకా లోపలికి, మంది ఉన్నారని, చాలామంది ఉన్నారు కదా. ఇంకా మేము హారతి ఇచ్చేటప్పుడు వీరే వీడియో అయితే చేసిండు, అది కూడా హ్యాపీ నాకు. ఇంకా నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టము. కానీ ఈ మధ్య ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి గురువారం పట్టేదాన్ని, చిన్నప్పటి నుంచి గురువారం బాగా పట్టేదాన్ని. కానీ ఒక three four months back months కాదు ఇయర్స్ బ్యాక్ వదిలేసిన, మర్చిపోయి ఒక ఒకసారి రెండుసార్లు కేకు అలా తిని మర్చిపోయినా, ఇంకా అప్పుడు వదిలేసిన. గురువారం అంటే చాలా స్పెషల్గా చేసుకునేదాన్ని, కానీ ఈ మధ్య ఇంకా వదిలేసి శుక్రవారాలు పట్టుకున్నా. మళ్ళా శుక్రవారాలు అంటే నార్మల్గా పూజ చేసుకోవడమే. ఇంక ఇంటికి వచ్చి తినేసి అయితే మేము షాప్కి వెళ్ళిపోయినాం. ఇంకా అయితే ఆయన బయటికి వెళ్ళిపోయిండు ఆటో నడుపుకోవడానికి. తర్వాత షాప్కి వెళ్ళినా వచ్చిన, ఇది టీ టైము, టీ పెట్టుకోవడానికి వచ్చిన మళ్ళీ మా సాయంత్రము. సాయంత్రం వచ్చి టీ తాగేసి మళ్ళీ వెళ్ళిన. వెళ్ళి మళ్ళీ ఎప్పుడు ఎయిట్ థర్టీ నైన్ నైన్కి వచ్చినట్టున్నా మళ్ళీ నైట్. ఇంక ఇంట్లో ఉండి ఏం చేస్తామని నేనైతే సండే రోజు కూడా ఇంట్లో ఏమి ఉండను, కాకపోతే మెల్లిగా వెళ్తా. ఒకటి రెండు గంటలకైనా సరే తినేసి షాప్కి అయితే వెళ్తా. ఏదన్నా అర్జెంటు బయటకు ఉండే బయటికి వెళ్ళేది ఉంటే మాత్రమే షాప్కి వెళ్ళను. ఇంకా ఇంట్లో ఉంటే అయితే మాత్రము ఇంటికి ఇంట్లోనే ఏమి ఉండను, వెళ్తా. సాయంత్రం టైంలో అయినా అట్లా వెళ్ళి వస్తా. ఏదో కటింగ్ అయినా ఏమైనా చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తా. కానీ ఇంట్లో ఉండబుద్ధి అయితే అవ్వదు. ఇంక ఈ ఛానల్ పెట్టినప్పటి నుంచి అసలే అవ్వట్లేదు. ఖాళీగా ఉంటే ఏదైనా వీడియో చేద్దాము, లేదంటే షాప్కి వెళ్దాము, ఇదే పని ఉంటుంది, ఎప్పుడు ఖాళీ ఉండట్లేదు. ఇంకా సాయంత్రం నైట్ దాకా అయితే షాప్లో ఉండి ఇంకా సాయంత్రం వచ్చి పొద్దుంది పప్పు ఉండే, ఇంకా పప్పులోకి ఇంకా ఆమ్లెట్ వేసుకొని తినేసినాము. ఆమ్లెట్ అయితే నేను ఇట్లా కడాయి, చిన్న కడాయి ఉంటుంది, కడాయిలో వేస్తాను అనమాట. నాకు ఇందులోనే అలవాటు, మళ్ళీ పెన్నం మీద వేసినా కూడా నాకు ఎందుకో అలవాటు లేదు, దీనిలోనే మంచిగా వేస్తా.
కొంచెం ఆనియన్, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ వేసి వేసిన అంతే. ఇంకా సింపుల్గా పప్పు ఉంది కదా అని చెప్పి ఇంకా వంట ఏం చేయలేదు. వేడివేడిగా అన్నం వండి ఇంకా ఆమ్లెట్ వేసుకొని పప్పు వేసుకొని తినేసాం. ఇది మాకు న్యూ న్యూ ఇయర్ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా మీరు ఎలా చేశారు? చాలా సింపుల్ అండి, అసలు బయటికి కూడా ఎక్కడ ఏం వెళ్ళాం, ప్రతిసారి అంతే, ఎక్కడికి బయటికి వెళ్ళము. అయితే నాకు తెలియకుండా తీసిన వీడియో ఒకటి ఉంది చూడండి. ఇంకా చా ఇంకా రెండు మూడు వీడియోలు ఉండే కానీ అవి ఇప్పుడు కనిపించట్లేదు, నాకు తెలియకుండా తీసిండు అవి సంతు. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా దిగినాము, చూసేయండి. చూసి అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. నాకు ఆల్రెడీ మోని మినీ మోని అయింది, ఇంకొంచెం మీరు సపోర్ట్ చేస్తే అంతా కంప్లీట్ అవుతుంది. Thank you for watching. Videos కూడా లెంత్ లెంత్ ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే స్కిప్ చేస్తారని, స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నా. Thank you for watching.